కరపత్ర ఆవిష్కరణ. జగిత్యాల జిల్లా కనకదుర్గ సేవా సమితి ఆధ్వర్యంలో అష్టలక్ష్మి దేవాలయ ఆవరణలో జరిగే 22/9/2025 నుండి 2/10/2025 వరకు జరిగే నవమ వార్షిక దసరా శరత్ నవరాత్రోత్సవాల వైదిక కార్యక్రమ వివరాలు కరపత్రం శ్రీమన్ నంబి వేణుగోపాలాచార్య ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ అంగరంగ వైభవంగా జరగనున్నాయని, 22/9/2025 రోజున ఆశయ జన వాహిలి మధ్య అమ్మవారి ఊరేగింపు బైపాస్ రోడ్డు నుండి మొదలై టవర్ మీదుగా అమ్మవారి మండపం వైపు చేరుకొని రాధాకృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా స్థాపన చేసి అమ్మవారి భవానీలకు దీక్ష స్వీకరణలో మొదలై ప్రతిరోజు అమ్మవారి వివిధ రూపాలలో 11 రోజుల పాటు భక్తులకు సందర్శన ఇస్తారని తెలిపారు. మాతలు భక్తులు పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలకు పొందాలని కోరారు. క్రమంలో కనకదుర్గ సేవా సమితి సభ్యులు, కార్యకర్తలు, భక్తులు పాల్గొన్నారు.
25 నుండి 2/10/2025 వరకు అత్యంత వైభవంగా నవరాత్రి మహోత్సవాలు శ్రీ అష్టలక్ష్మి దేవాలయ ప్రాంగణ చుట్టూ గల మైదానంలో ఈ కార్యక్రమం నిర్వహించబడును. కావున భక్తులందరూ కూడా శ్రద్ధాశక్తులతోని వారి వారి యొక్క శక్త్యానుసారంగా అమ్మవారి సేవలో పాల్గొని అందరూ కూడా తరించి ఆనందించాలని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.
ఇట్లా మాట్లాడద్దు నేచర్.
ఫస్ట్ నాడు సోమవారం, సెకండ్ నాడు ఆదివారం గణపతి, థర్డ్ నాడు అంటే మూడో రోజు అమ్మవారి పులంగి సేవ, థర్డ్ నాడు సామూహికంగా కమలార్చన, తర్వాత గురువారం వచ్చేసి శాకంబరి, శుక్రవారం కుంకుమార్చన వినాయకుడు, తర్వాత శనివారం వచ్చేసి వసంతోత్సవం, తర్వాత
బతుకమ్మ బతుకమ్మ
బతుకమ్మ మనకు మంగళవారం అయిపోతే అదే రోజు చండీ హోమం.
తీ.
సోమవారం నెక్స్ట్, గురువారం నెక్స్ట్, మళ్ళీ గురువారం. సోమవారం నాడు వచ్చేసి అంటే మనకు పంచమి శుక్రవారం వస్తుంది, అదే రోజు కుంకుమ పూజ ఉంటుంది. ఈ ఆదివారం ఆదివారం నాడు బోనం. సోమవారం రుద్రాభిషేకం.
ఇవన్నీ జరగాల్సింది.
అది ఏదో ఒక రోజు ఆ కుంకుమార్చన నాడు అంత అర్జెంటు లేకు తలకాయ అవస్థ నాకేమన్నా అంటే మీరు నాకు, నేను ఎట్లాగో ఒక రోజు వచ్చి దర్శనం చేసుకుంటాను. నేను వచ్చినా మీ దగ్గర నుంటే, నేను రాకున్నా మీ దగ్గర నుంటే, ఇంకో చోటు విషయం వేరు.
అంటే శుక్రవారం నాకు ఇచ్చే.
గంగాధర్, ఎనిమిది పండ్లు ఉన్నాయి.
అయ్యా.
మంది ఎంతమంది ఉన్నారు?
ఏడుగురు ఉన్నారు.
ఆ?
ఎనిమిది మంది ఉన్నారు మొత్తం.